హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఈ Universe ఇచ్చే మెసేజెస్ ఏంటో చూస్తాం, ఓకేనా? ఫస్ట్ మనం Universe message చూస్తాను, తర్వాత మీ పర్సన్ ఎనర్జీస్, తర్వాత టారో నుంచి చూస్తామండి, ఓకేనా? మీరు రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీకోసం మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తున్నారు అనేది చూస్తాను ఫస్ట్, ఓకేనా? సారీ అండి అందరికీ, డైలీ వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను. మేబీ ఇప్పటి నుంచి అయినా ఈ మంత్ అయినా ఓకే, డైలీ ఏదో ఒక టైంలో పోస్ట్ చేయడానికైతే చూస్తాను. ఈ ఛానల్లో Vijaya's Moonshine Divine Tarot ఛానల్లో డైలీ వీడియో అయితే వచ్చేస్తుందండి, మీరు అక్కడ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్ ఈ ఛానల్లో వచ్చేసరికి ఇంక అక్కడికే నాకు టైం ఉండడం లేదు. సో నేను ట్రై చేస్తున్నానండి ఈ ఛానల్లో కూడా నేను పోస్ట్ చేయడానికి. మీకోసం మీ స్పిరిట్ ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు త్రీ కార్డ్స్ తీసుకుంటాను, ఓకే. అండ్ ఈ పర్సన్ ఎనర్జీస్ కూడా తీసుకుందాం. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసరికి ఎస్ కార్డ్ అండి. మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ విషయంలో తన ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కూడా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి. రీడింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఓకే. ఇక్కడ మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు అంటే మీరు ఎక్కువగా భయపడద్దు అని చెప్తున్నారనమాట. తప్పకుండా మీ లైఫ్లో అబండెన్స్ అనేది వస్తుంది అని చెప్తున్నారు. It's up to you, మీ చేతుల్లోనే ఉంది. Look for a sign. Universe మీకు ఏదో సైన్ అనేది సెండ్ చేస్తూ ఉన్నారండి. సో అది మీరు గమనిస్తూ ఉండాలన్నమాట, ఓకేనా? మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ ఆప్షన్ ఏదైతే వస్తుందో, అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం కానీ, మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ అలాంటిదన్నమాట. సో అది మీరు మిస్ అవ్వడం జరుగుతుంది ఇక్కడ, ఓకేనా? చూడండి, ఇక్కడ మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీరే తన కేరింగ్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీతో ఒక అటాచ్మెంట్ అనేది తను ఫీల్ అవుతున్నారనమాట. కానీ మీరేంటి అది గమనించడం లేదనమాట. ఈ పర్సన్కి నేను ఇష్టం లేదు, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వారితోనే తను హ్యాపీగా ఉంటారు, అండ్ ప్రజెంట్ కూడా తను చాలా హ్యాపీగా ఉన్నారు, మీ గురించి అసలు ఆలోచించడం లేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చూడండి, మీ పర్సన్ మీతో ఆ ఎమోషనల్ బాండింగ్ మీతో ఫీల్ అయినట్టుగా తను ఎవరితోనూ ఫీల్ అవ్వలేకపోతున్నారు అనమాట, ఓకేనా? అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే తప్పకుండా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి, ఓకేనా? ఇది మీ పర్సన్ ఎనర్జీస్ అనమాట. అండ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి చూసేస్తాం.
మీరు వీడియో చూసే టైంలో మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? Universe చూసే మా వ్యూయర్స్కి వారి ఎనర్జీస్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు? ఓకే అండి, మీకు ఏదో విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుందంటే ఫ్యామిలీ వల్లనే మీకు హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇది మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వరు వారు. ఓకేనా? మీకు లెక్కలేనితనం అనమాట, మిమ్మల్ని తీసి పాడేయడం అనమాట. అండ్ మీకు టైం ఇవ్వకపోవడం కానీ, అండ్ చిన్న విషయానికే మీతో తగాదాలు పెట్టేసుకోవడం అనమాట. సో అలాంటి ఎనర్జీ అండి. ఓకేనా? సో దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అవ్వబోతుందండి ఈరోజు. ఓకే, అది చూపిస్తుంది. ఓకేనా? అండ్ ఇప్పుడు టారో నుంచి చూస్తాం. ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? ప్రజెంట్ మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉన్నాయి? ప్రజెంట్ మా వ్యూయర్స్ ఏం ఆలోచిస్తున్నారు? ప్రజెంట్ మా వ్యూయర్స్ ఏం ఆలోచిస్తున్నారు? Universe ప్రజెంట్ మా వ్యూయర్స్ ఏం ఆలోచిస్తున్నారు? మీకు చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, సరిగా నిద్రపోవడం లేదు, చాలా ఆలోచిస్తున్నారు. నిద్రపోదాము అనుకున్న నిద్ర పోలేని పరిస్థితి అన్నమాట మీది. అండ్ బాగా డిస్టర్బ్ అవుతున్నారండి, ఏదో విషయంగా చాలా ఆలోచిస్తున్నారు, బాగా డిస్టర్బ్ అవుతున్నారు. అండ్ ఈ విధంగా ఒకవేళ మీ ముందు వర్క్ రిలేటెడ్ అండ్ వేరే ఏదైనా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. సో అది రైట్ are wrong అని చాలా డిప్రెషన్లో ఉన్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది మీ పర్సన్, మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా రిలేషన్లో ఉన్నవారు ఎవరైనా ఉండొచ్చు అండి. మీరు వారి వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అయితే అయింది. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేయడము, మిమ్మల్ని బాధ పెట్టడము జరగబోతుందన్నమాట. దాని వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు ఈరోజు. అండ్ ఈ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. ఇంకా వద్దు, సో మనం బ్యాక్ స్టెప్ తీసుకుందాము అని అనుకుంటున్నారనమాట. ఇంకా దూరం అయిపోవడమే బెటర్ అనుకుంటున్నారండి. ఓకేనా? చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూపిస్తున్నారండి. కొంతమంది సింగిల్ కూడా ఉన్నట్టు ఉన్నారు. మీరు మీ పర్సన్తో మీరు చాలా మటుకు రిలేషన్లో ఉండి తర్వాత ఏదో బ్రేకప్ సిచ్యువేషన్ లాంటిది జరిగింది. ఈ పర్సన్ మీకు చాలా నమ్మక ద్రోహం అయితే చేశారు. ఇక్కడ మ్యారేజ్ అయిన వారికి కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు. అండ్ లవర్స్కి కూడా మీ పర్సన్ మీకు చాలా మోసం అయితే చేశారు. అండ్ అలా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు మానసికంగా చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ ఫీలింగ్స్, తను ఈరోజు మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు? ఈరోజు ఈ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు? ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు?
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసరికి మళ్ళీ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి ఈ రోజు ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చాయండి. మీరిద్దరూ చాలా బాధపడుతున్నారనమాట. ఇటు మీరు బాధపడుతున్నారు, మీ పర్సన్ కూడా చాలా బాధపడుతున్నారండి. తను కూడా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు ఈరోజు. మీ గురించి చాలా బాధపడుతున్నారు, కానీ తను బయట చూపించడం లేదనమాట. మీ బాధ మీ మనసులో ఎంత ఉందో మీరు బయటకు చూపిస్తున్నారు సేమ్, కానీ ఈ పర్సన్ మాత్రం బయట చూపించడం లేదనమాట. తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఓకేనా? మేబీ పర్సన్ ఫైర్ సైన్ కూడా అయి ఉంటారు. ఏం జరిగినా అన్ని హోల్డ్ చేసుకోవడము అండ్ క్లారిఫై ఇవ్వకపోవడము అండ్ ఇది జరిగింది ఇలా అన్నట్టుగా, అంటే మీకు క్లారిఫికేషన్ ఇవ్వరనమాట. ఓకేనా? సో తను ఏం జరిగినా సరే తన వైపు తప్పు లేకున్నా సరే తను చెప్పడానికి ఇష్టపడారనమాట. సో తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అండ్ చాలా బర్డెన్గా అనిపిస్తుంది, చాలా బాధపడతా ఉన్నారనమాట ఈ పర్సన్. అండ్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అనే ఆలోచన అయితే ఉందండి. అండ్ మీరు కూడా ఈ పర్సన్కి కాల్ చేస్తారేమో. మీరు ఒకవేళ కాల్ చేస్తే తను మీకు ప్రపోజ్ చేయాలి అండ్ తన పార్ట్నర్గా మిమ్మల్ని చేసుకోవాలి అండ్ మీకు కూడా తను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అండి. మీరు చాలా మట్టుకి ఈ పర్సన్ అయితే రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు, కానీ హార్ట్ బ్రేక్ అనమాట. సో చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ ఆర్గ్యుమెంట్స్ అనేది జరిగినాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ పాస్ట్ జరిగిపోయి ఉంటుంది, లేదా ప్రజెంట్ కూడా జరుగుతూ ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటి, మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ వస్తే తను మళ్ళీ మీరే తన దగ్గరికి వస్తారులే, మీరే తనకి కాంటాక్ట్ అవుతారు, మళ్ళీ మీరే తనని చేసేస్తారు అని తను అనుకుని ఉండొచ్చు. కానీ ఇక్కడ మీరు తన లైఫ్లో నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అవ్వాలి, ఇంకా ఈ పర్సన్తో హ్యాపీ హ్యాపీగా ఉండలేము, ఎన్ని సంవత్సరాలు ఉన్నా మళ్ళీ ఇదే గోల, ఇదే రామాయణం, సో కాబట్టి ఇంకా మనం మూవ్ ఆన్ అయిపోవడమే బెటరు, మన బతికేదో మనం బతుకుదాము అని అనుకుంటున్నారనమాట మీరు. దాని వలన ఈ పర్సన్ ఇంకా చాలా బాధపడుతున్నారనమాట. ఇంకా తనని ఫ్యూచర్లో తనకి కలవరు అండ్ ఇంకా ఈ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోయింది అండ్ అన్నట్టుగా తను చాలా బాధపడుతున్నారండి. ప్రజెంట్ సిచ్యువేషన్ మీ పర్సన్ది ఈ విధంగా ఉందన్నమాట. చాలా బాధపడుతున్నారు తను. ఓకేనా? చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ చాలా మందికి ఈ పర్సన్ మీరు మళ్ళీ కాంటాక్ట్ అవుతున్నా కూడా తను సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారనమాట. అంటే రెస్పాండ్ అవ్వడం లేదనమాట. దేనికి మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా అండ్ మీరు చాలా బాధతో ఏదైనా మెసేజ్ పెడుతున్నారా, కాల్ చేస్తున్నా, దేనికి రెస్పాండ్ అవ్వడం లేదు, ఆలోచిస్తున్నారనమాట. తనలో తను మాత్రం చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అలాంటి మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. సో నేను కంటిన్యూగా ఈ రోజు నుంచి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? కాబట్టి రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.